ప్రజా పోరాటాలకు, సాహిత్యానికి పుట్టినిల్లు తెలంగాణ. ఈ ఉద్యమవనంలో వికసించిన మందారమే వట్టికోట ఆళ్వారు స్వామి. పెన్ను గన్నుతో తెలంగాణ మాగాణంలో పోరు విత్తనాలు చల్లి ఉద్యమ పుష్పాలు వికసింపజేశాడు. సమాజం కోసమే జీవితాన్ని అంకితం చేసిన వట్టికోట ఆళ్వారు స్వామి 1915లో నల్లగొండ జిల్లా నకిరేకల్ సమీపంలోని చెరువు మాదారంలో జన్మించాడు. సింహాద్రమ్మ, రామచంద్రాచార్యులు వీరి తల్లిదండ్రులు. చిన్నతనంలోనే తండ్రి చనిపోతే సీతారామారావు అనే ఉపాధ్యాయుడికి వండి పెడుతూ చదువుకున్నాడు. సూర్యాపేట గ్రంథాలయ గోడల మధ్య ప్రపంచాన్ని పరిచయం చేసుకున్నాడు. స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలు పాలయ్యాడు. ఆ తర్వాత గోల్కొండ పత్రికలో ప్రూఫ్ రీడర్గా చేరారు. మీజాన్ పత్రికకు ఫ్రీలాన్సర్గా పనిచేశాడు. నిజామాబాద్లో జరిగిన 6వ ఆంధ్ర మహాసభ సమావేశాలకు హాజరయ్యాడు. తెలంగాణ రైతాంగ పోరాటంలో క్రియాశీలకంగా పాల్గొన్నాడు. విజ్ఞానానికి విలువ కట్టని సమాజం వృద్ధి చెందదు, వికసించదు అన్న వట్టికోట దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి 35 పుస్తకాలు ప్రచురించాడు. ఊరూరా తిరిగి ఏదో ఒక రచన, కవిత్వాన్ని సేకరించాడు. సురవరం ప్రతాపరెడ్డి గారు రాసిన హైందవ ధర్మవీరులు, ప్రాథమిక సత్యములు పుస్తకాలను ప్రచురించాడు. కాళోజీ నాగొడవ కూడా మొదటిసారి దేశోద్ధారక గ్రంథమాల నుండే వెలువడింది. నాగొడవ స్ఫూర్తితో రామప్ప రభస పేరున రచనలు చేశాడు. గుమాస్తాల సంఘం ఏర్పాటు చేసిన వట్టికోట కమ్యూనిస్టు పార్టీలో చేరాడు. కడివెండి కాల్పులపై మీజాన్ పత్రికలో వట్టికోట రాసిన వార్త తెలంగాణ సమాజాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. దాశరథితో పాటు 3 నెలలు నిజామాబాద్ సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ఆయన రాసిన అనేక పద్యాలను జైలు గోడలపై రాసి నిజాం నవాబులతే దెబ్బలు తిన్నాడు. జైలు జీవితంలో వట్టికోట చూపించిన అభిమానానికి కృతజ్ఞతగా అగ్నిధారను అంకితమిచ్చాడు దాశరథి. వట్టికోట రచనలన్నీ నిజ జీవితంలో తాను చూసిన, అనుభవించిన, ఎదుర్కొన్న సమస్యలు, అంశాలే. తెలంగాణ గ్రామీణ ప్రజల జీవన పోరాటాన్ని ప్రజల మనిషి నవలారూపంలో ప్రపంచానికి అందించాడు. నిజాం పాలనలోని చీకటి రోజుల్ని ప్రజల మనిషి నవలలో అక్షరబద్ధం చేసి తెలంగాణ తొలి నవలా రచయిత అయ్యాడు.
సాహిత్య భాషతో కాకుండా సామాన్యులు మాట్లాడుకునే పదాలతో నవలను రాశాడు. జైలు జీవిత అనుభవాలతో జైలు లోపల కథ రాశాడు. ఖైదీల మనస్తత్వాలను అందులో వర్ణించాడు. జైలు సంస్కరణల ఆవశ్యకతను తెలియజేశాడు. ఆళ్వారు నమ్మకాలు మంచి చుట్టే తప్ప మతం చుట్టూ తిరగలేదు. పోలీస్ యాక్షన్ తర్వాత మిలిటరీ అండతో గ్రామాలకు తిరిగి వచ్చిన భూస్వాములు, దేశ్ముఖ్లు చేసిన దారుణాల గురించి గిర్దహవర్ కథలో రాశాడు. కథ, నవల, విమర్శ, నాటకం, కవిత్వం, ఉపన్యాసం లాంటి ప్రక్రియల్లో తన ప్రతిభను ప్రదర్శించిన సాహిత్యోద్యమ జీవి వట్టికోట ఆళ్వార్ స్వామి. వీరు నడిపిన పత్రికలు తెలంగాణ, గుమాస్తా. తెలంగాణ ప్రజా సాహిత్యానికి పునాదులు వేసి ప్రాణం పోసిన వారు వట్టికోట ఆళ్వారు స్వామి. తెలంగాణలో భాషా సాహిత్యాల దగ్గర నుంచి పౌర హక్కుల దాకా అన్ని ఉద్యమాలలో పాలు పంచుకున్నారు వీరు. తెలంగాణ విశేషాలను తెలంగాణ అన్న పేరుతో అనేక సంపుటాలుగా ప్రచురించారు. 1940-45 మధ్య కాలంలోని రాజకీయ, సాంఘిక, ప్రజా ఉద్యమాల చిత్రణతో గంగు నవలను రచించారు. ఇది అసంపూర్తి నవల. వట్టికోట వారి ప్రజల మనిషి నవల గొప్ప రాజకీయ నవల. తెలంగాణ సాహిత్యంలో తొలి రాజకీయ నవల ప్రజల మనిషి. వీరి రచనలు జైలు లోపల, ప్రజల మనిషి, గంగు, గాలిపటం, రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు, జీవనరాగం మొదలైనవి. తెలంగాణ భాష యాసకు రచనల్లో పెద్దపీట వేసిన వట్టికోట 1961 ఫిబ్రవరి 5న మరణించారు. 46 సంవత్సరాల జీవితంలో అసాధారణ విజయాలు సాధించిన వైతాళికుడు ఆళ్వారు. వందనాలు ప్రజల మనిషి వట్టికోట ఆళ్వారు. చిన్నప్పుడే అనే పాఠ్యభాగం 1945లో మీజాన్ పత్రికలో ప్రచురితమైన ఆళ్వారు స్వామి కథానికనే ప్రస్తుత పాఠ్యాంశం. తెలంగాణలో సభల ద్వారా, పత్రికల ద్వారా, రచనల ద్వారా ప్రజా చైతన్యాన్ని ఎలా సాధించారో తెలపడం ఈ పాఠ్యభాగం ముఖ్య ఉద్దేశం. చిన్నప్పుడే కథానిక తెలంగాణలో స్వాతంత్రానికి ముందు గ్రామాల్లో ఉండే పరిస్థితులకు అద్దం పడుతుంది.